ఇవాళ మీకు ఇవాళ ఈ ఈ కంపెనీలు ఉన్నాయి, ఐటీసీ కంపెనీలు, ఆ కంపెనీలు మొత్తం ఏడు కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలన్నీ కూడా సిండికేట్ అయిపోయి రేటు పెరగనివ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల మెట్రిక్ టన్స్ పొగాకు కొంటే ఇంకా యాభై ఐదు వేల మెట్రిక్ టన్స్ రైతుల దగ్గర ఉంది. వాళ్ళు ఏమైపోవాలి? మళ్ళీ పంటలు మళ్ళీ వచ్చేస్తున్నాయి, పంటలు వేసుకోవాలి. ఓ పక్క నుంచి మళ్ళీ ఈ పొగాకుని అమ్ముకోలేకపోయారు, పంటలు ఎలా వేసుకోవాలి, అల్లాడిపోతా ఉన్నారు. ఇవాళ కౌలైతే ఏదైతే లక్ష యాభై వేల రూపాయలు ఎకరానికి పెట్టుబడి పెట్టిన రైతులు ఏమైపోవాలని చెప్పి నేను అడుగుతున్నాను. మీరు ప్రభుత్వం ఉందా లేదా అని అడుగుతున్నాను. ఈ కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంకా ప్రజలకు మంచి చేయవలసిన అవసరం. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే ఉండి ఈ పొగాకు విషయంలో శ్రద్ధ తీసుకుని అవసరమైతే వంద కోట్లు, మూడు వేల కోట్లు స్థిరీకరణ రైతుల కోసం పెట్టిందే కాకుండా ఓన్లీ పొగాకు కోసం వంద కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళకి గిట్టుబాటు ధర వచ్చేలాగా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కంపెనీలతో మాట్లాడారు, ప్రతి కంపెనీని కూడా పిలిచారు, వాళ్ళు కొనేలాగా ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున రేటు కూడా బ్రహ్మాండంగా వచ్చింది. ఇవాళ పరిస్థితి ఏంటంటున్నాను, ఇవాళ అరణ్య రోదన కింద ఉంది, రేట్లు లేవు, తెస్తున్నారు వెళ్తున్నారు, తెస్తున్నారు వెళ్తున్నారు, ఏమైపోవాలని చెప్పి అడుగుతున్నాను. ఇవాళ మ్యాంగోస్ ఉంది, సీజన్ అయిపోయింది, సీజన్ దగ్గరికి వచ్చాక ఇప్పుడు మేము పన్నెండు రూపాయలు కొనిపిస్తాం మేము అంటున్నారు. కానీ మీరు ఏం పెట్టారు? మ్యాంగో కానీ, కోకో కానీ, టొబాకో కానీ మీరు ఈ స్థిరీకరణ కింద మేము ఇంత అమౌంట్ పెడుతున్నాం, మేము ఇంత చేస్తున్నాం అనేది ఒక్క మాట కూడా లేదు. కేవలం మేము కొంటాము కొనిపిస్తాము అనేది మాట మాత్రమే చెప్తున్నారు కానీ నిజ రూపంలోకి రావట్లేదని చెప్పి ఈ సందర్భంగా నేను అచ్చెన్నాయుడు గారిని ప్రశ్నిస్తున్నా. ఇవాళ రైతులు ఎలా బతకాలని అడుగుతున్నాను నేను. ఏ పంటకి లేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఈ క్రాప్ చేసేవారు, ఇన్సూరెన్స్ కట్టించేవారు ప్రభుత్వం తరఫునే. ఆ ధాన్యానికి మద్దతు ధర కానీ, అపరాలకు మద్దతు ధర కానీ, పొగాకు మద్దతు ధర కానీ అన్నింటినీ కూడా ఇప్పించే కార్యక్రమంలో ముందుండేవారు. ఒకవేళ ఏదైనా నష్టం జరిగితే ఇన్పుట్ సబ్సిడీ వచ్చేది, ఇన్సూరెన్స్ వచ్చేది. అదే ఒంగోలులో లాస్ట్ టైము కందులు పండకపోతే ఆ ఇన్ ఇన్ఫో ఈ క్రాప్ చేసి ఇన్సూరెన్స్ చేసిన మూల ఎకరానికి పన్నెండు వేల రూపాయలు కరువు మండలాలుగా ప్రకటిస్తే వాళ్ళకి వచ్చింది. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఇవాళ అపరాలు కూడా ఏమి కందులు కొనేవాళ్ళు లేడు. రేటు సకానికి సకం పన్నెండు వందల రూపాయలు ఉండే క్వింటాలు ఇవాళ ఆరు వందలకు కూడా కొనే పరిస్థితి లేకుండా పోయేది. ఏం ఏం ఆలోచిస్తున్నారు మీరు అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈ రాష్ట్రానికి, దేశానికి రైతే వెన్నెముక. అటువంటి రైతుని కాపాడుకోవాల్సిన పని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదా, ఈ ముఖ్యమంత్రికి లేదా, ఈ అగ్రికల్చర్ మినిస్టర్కి లేదా అని అడుగుతున్నాను నేను. ఇవాళ పూర్తిగా ఆరోగ్యశ్రీని ఎత్తేశారు, ఫీజు రియంబర్స్మెంట్ లేదు. ఇవాళ రైతు భరోసా మీరు ఇస్తాన్న ఇరవై ఆరు వేలు ఎక్కడా? ఒక పక్కన మీరు ఇస్తాన్న ఇరవై ఆరు వేలు లేదు, ఈ పక్కన మరి రైతులకి పంటా కొనే పరిస్థితి లేదు.
పంపిన ధాన్యానికి డబ్బు ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ పొగాకు కేవలం మూడు వంతుల్లో ఒక వంతు మాత్రమే వెళ్ళింది, ఇంకా రెండు వంతులు చేలోనే ఉంది. ఆ రైతుల్ని పట్టించుకునేవాడు ఎవరని నేను అడుగుతున్నాను. నేను మీకు ఏ ఎందుకేశారు ఓట్లని అడుగుతున్నాను. నేను మీ ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత లేదా అని అడుగుతున్నాను. ఈ రాష్ట్రం రైతే ఈ రాష్ట్రానికి వెన్నెముక. ఆ అన్నపూర్ణ.
Thank you for watching the video and please subscribe Virat Media for more updates. Click on the bell icon.